Welcome to Politent Media. Bhakthi Bhaskara ప్రేక్షకులందరికీ ముందుగా నమస్తే అండి. నేను ఈరోజు వెయ్యి సంవత్సరాల చరిత్ర కలిగి ఉన్న శ్రీ సీతారాముల వారి ఆలయానికి అయితే వచ్చేసాను. ఈ ఆలయం ఎక్కడ ఉంది అంటే మేడ్చల్ డిస్టిక్ Devaryamjal గ్రామం. అదేవిధంగా చెప్పాలంటే ఈ గుడికి వెయ్యి సంవత్సరాలు గల చరిత్ర కలిగి ఉంది కాబట్టి ఈ గుడి ప్రత్యేకత ఎక్కువగా మనం ఎక్కువగా వింటూ ఉంటాము నాగబంధనం అనేది. నాగబంధనం అనగానే మనకి అనంత పద్మనాభ స్వామి ఆలయం గుర్తొస్తూ ఉంటుంది, పూరి జగన్నాథ స్వామి ఆలయం గుర్తొస్తూ ఉంటుంది కదా. అదేవిధంగా అంతటి చరిత్ర కలిగి ఉన్న ఆలయం అండి మనకి సీతారాముల స్వామి ఆలయం అన్నమాట. అదేవిధంగా ప్రతి ఒక్క ఊర్లో అంటే రాముడు లేని ఊరు లేదు అని అంటూ ఉంటారు కదా, ఇప్పుడు ఈ Ramalyam కూడా అంత చరిత్ర కలిగింది. ఇంకా చెప్పాలి అంటే ఇక్కడ ఒక Koneru అనేది కూడా మనకి కనిపిస్తూ ఉంటుంది. Koneru అనగానే మనకి మామూలుగా కనిపిస్తూ ఉంటుంది కాబట్టి ఈ Koneru ఆకారం వచ్చేసి శ్రీచక్రం ఆకారంలో ఉంటుందన్నమాట. అంతటి చరిత్ర గల ఆలయం అండి. మరి ఆ స్వామివారిని దర్శనం చేసుకొని ఈ ఆలయానికి సంబంధించిన చరిత్ర అనేది మరికొద్దిగా తెలుసుకుందాము. మన వీడియో స్టార్ట్ చేద్దాము. అయితే నేనైతే ఇప్పుడు ఆలయం లోపలికైతే వచ్చేసానండి. ఇక్కడ రాముల వారి విగ్రహం చాలా ప్రత్యేకతనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ రాముల వారి రూపం వచ్చేసి అభయహస్తంతో ఒక అడుగు ముందుకు వేసి నడుస్తున్నట్టు ఆ విగ్రహం మనకి కనిపిస్తుందంట. ఒకసారి చూపిస్తాను మీకు కూడా, రండి స్వామివారి దర్శనం చేసుకుందాము. మనకి సీతారామ స్వామి వారి ఆలయంలో ఒక నాగబంధనం ఉంది అని, ఆ నాగబంధనం ఇదే అనమాట. అదేవిధంగా నాగబంధనం కిందనే మనకి శ్రీచక్రం కూడా ఉంది. అయితే ఇప్పుడు నాగబంధనం అనగానే అక్కడ ఎక్కువగా నిధి నిక్షేపాలు ఉంటాయని అంటూ ఉంటారు. అదేవిధంగా మనకి జాతకంలో ఏమైనా దోషాలు అంటే కాలసర్ప దోషాలు ఈ విధంగా ఉంటే అందుకు సంబంధించి కూడా ఉంటుందని అంటూ ఉంటారు. మరి ఈ ఆలయ చరిత్ర చూసుకున్నట్లయితే ఈ నాగబంధనం ఎందుకు అనేది మనకి తెలీదు. ఆ విషయాలు కూడా అడిగి తెలుసుకుందాం మనం.
ఈ ఆలయానికి చాలా ప్రత్యేకత ఉంది ఎటు చూసినా అని చెప్పాను కదండి. అయితే మనకి ఈ ఆలయం వెయ్యి సంవత్సరాల చరిత్ర కలిగిన ఆలయం కాబట్టి అప్పట్లో చాలా వరకు రామకోటి అంటూ రాస్తూ ఉండేవాళ్ళు, ఇప్పుడు కూడా రాస్తున్నారు అనుకోండి. ఆ రామకోటి మొత్తం ఈ స్తూపంలో భద్రపరిచారంటండి. అందుకే శ్రీ రామకోటి స్తూపం అని పేరు ఇక్కడ మనకి ఇక్కడ పంతొమ్మిది వందల తొంభై మూడులో ఇది కట్టినట్టు మనకి తెలుస్తుంది. వెయ్యి సంవత్సరాలు అని అనుకున్నాం కదే అండి. ఈ ఆలయం అప్పట్లో ఎలా కట్టారో ఇప్పటి వరకు అలానే ఉంది. అయితే అండి ఇప్పుడు సీతారామస్వామి ఈ ఆలయానికి Koneru కూడా చాలా ప్రత్యేకత అని చెప్పాను కదా. అంటే ఈ Koneru వచ్చేసి మనకి శ్రీచక్ర ఆకారంలో ఉంటుందని ఆ Koneru కూడా మీకు ఒకసారి చూపిస్తాను. నేనైతే ఇప్పుడు Koneru దగ్గరికి అయితే వచ్చాను. ఈ కోనేరుకు కూడా చాలా ప్రత్యేకత ఉంది అని అంటూ ఉన్నారు కదా. ఇప్పుడే చూసుకున్నట్లయితే Koneru మొత్తం శ్రీచక్రం ఆకారంలో ఉంది. దాని చుట్టూ చిన్న చిన్న ఆలయాలు కూడా ఉన్నాయండి. అయితే ఈ ఆలయాలు ఎందుకు అని అంటే మనకి ఇరవై ఏడు నక్షత్రాలు ఉంటాయి కదా, ఇరవై ఏడు నక్షత్రాలకి సంకేతంగా ఈ చిన్న చిన్న ఆలయాలు అంటూ ఉన్నాయంటండి. కొన్ని కొన్ని విగ్రహాలు ఉన్నాయండి, కొన్ని కొన్ని విగ్రహాలు అనేది శిథిలం అయిపోయినాయి. అది కూడా ఎందుకు జరిగిందంటే మనకు అప్పట్లో రజాకారులు అంటూ ఉండేవాళ్ళు కూడా ఈ ఆలయాన్ని కూడా ధ్వంసం చేయడానికి వచ్చారంట. అందుకే కొంచెం ఈ ఆలయం అనేది కొన్ని కొన్ని ప్లేసెస్లో శిథిలమై ఉంది, Koneru దగ్గర మాత్రమే. ఆలయానికి రక్షణగా ఈ కోనేరులో ఒక పెద్ద సర్పం ఉంటుందని చెప్తున్నారండి ఇక్కడ ప్రజలు. అంటే ఆ స్వామివారికి రక్షణగా ఇందులో ఉంటుందంట. అదేవిధంగా త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఈ కోనేరులో నీళ్ళు అనేది ఎండిపోవు అని అని కూడా అంటూ ఉన్నారు. ఎప్పటికీ నీళ్ళు ఇలానే ఉంటాయంటండి. మనకి ఇరవై ఏడులో రెండు మిగిలినాయని చెప్పాను కదండి. అక్కడ చూసుకున్నట్లే వినాయకుడు, ఇక్కడ వచ్చేసి విష్ణుమూర్తి అండి. అసలు విగ్రహం కూడా మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. కొంచెం కొంచెం అని కాదు, కొంచెం మొత్తం శిథిలం అయిపోయింది. అక్కడ అమ్మవారు ఉన్నట్టు, ఆ విష్ణుమూర్తికి సంబంధించి అమ్మవారు కాళ్ళు ఒత్తుతున్నట్టు అలా ఉంటుంది కదండి. మనకు ఒక ఫోటో సేమ్ అలానే ఉంది. మనకి అక్కడ చూసాం కదండి విష్ణుమూర్తి ఉంటే, ఇంకొకటి మిగిలింది మనకి ఇక్కడ వినాయకుడు అనమాట. వినాయకుడి విగ్రహం కూడా శిథిలం అయిపోయింది. ఈ ఇరవై ఏడుకి సంబంధించి రెండే గుర్తుగా ఉన్నాయండి విగ్రహాలు అయితే, మిగతా అన్నీ శిథిలమైపోయినాయి.
అయితే ఇప్పుడు లోపలున్న స్వామివారి విగ్రహం కూడా దర్శనం చేసుకొని ఆ విగ్రహానికి సంబంధించిన విశిష్టత గురించి అడిగి తెలుసుకుందాం. స్వామివారి విగ్రహం అనేది మనం దర్శనం చేసుకున్న ముందు ఇక్కడ పూజారి గారు ఉన్నారు. అయితే ఆ పూజారి గారిని అడిగి ఆ స్వామివారికి ఉన్న విశిష్టత, చరిత్ర గురించి కొద్దిగా అడిగి తెలుసుకుందాం.
జై శ్రీమన్నారాయణ.
నమస్కారం గురుగారు.
నమస్తే అమ్మ.
గురుగారు, ఇక్కడ మీరు ఎన్ని ఇయర్స్ నుంచి స్వామివారికి సేవలో ఉన్నారంటారు?
దాదాపుగా ఇది మా వంశపారంపర్యం అండి.
మీ వంశపారంపర్యంగా వస్తుంది.
అంటే మా వంశ మా తాత ముత్తాత అలా వంశపారంపర్యంగా మా నాన్న, మా తాత, నేను ఇలా కంటిన్యూగా వస్తున్న ప్రాసెస్ అండి ఇది.
హ్మ్. హ్మ్.
ఇక్కడ రాముడు మనకి ఎక్కడైనా అభయహస్తంతో ఉంటాడు, ఇలా ఉంటాడు.
అవునండి.
కానీ ఇక్కడ రాముడు చతుర్భుజాలతో ఉంటాడు, శంకు చక్రు విల్లు ధనస్సుతో, అంటే నాలుగు నాలుగు భుజాలు అలా.
ఆ! ఆహా! భుజాలతో.
ప్లస్ ఇంకోటి ఏంటంటే రాముడు మనకు మొత్తం సాలగ్రామ విగ్రహం. ఇది విగ్రహం మొత్తం సాలగ్రామ విగ్రహం.
విగ్రహం మొత్తం. ఆహా!
అంటే సాలగ్రామం అంటే అదొక పవిత్రమైన రాయి. అది అంటే సముద్రంలో దొరికే ఒక పవిత్రమైన రాయితో తయారు చేసిన విగ్రహం ఇది.
అవును. హ్మ్.
ప్లస్ లక్ష్మణుడు కూడా చతుర్భుజాలు ఉంటాయి. లక్ష్మణ లక్ష్మణుడు మనకి ఎక్కడ కూడా చతుర్భుజాలు ఉండరు.
ఇద్దరు అలానే ఉంటారా?
అంటే రా లక్ష్మణుడు ఏంటంటే శేషావతారం, శేషావతారం కాబట్టి చతుర్భుజాలతో ఉంటాడు సీతమ్మవారు.
అవునండి. హుహు. హ్మ్.
ప్లస్ ఇంకోటి ఏంటంటే ఈ రాముడు యొక్క స్పెషల్ ఏంటంటే రాముడు విల్లు పట్టుకొని ఇలా ఒక కాలు ముందుకుతో ఇలా ఉంటాడు. అంటే విజయరాముడు, అంటే ఒక పాదము
అంటే స్వామివారు మనకి అలా నడుస్తున్నట్టు కనిపిస్తున్నారు కదండి.
నడుస్తున్నట్టుగా ఉంటాడు, నడుస్తున్నట్టుగా ఉంటాడు.
ఆహా!
ఒక పాదం ముందుకు ఉంటుంది స్వామివారిది, అంటే విజయపాదం, అంటే విజయరాముడు అనమాట.
ఆ!
అంటే మనకి ఏ కోరికలు కోరుకున్నా ఒక ఆరు నెలల్లో సిద్ధిస్తాయి, ఏ కోరిక కోరుకున్నా.
హుహు. ఏ కోరిక కోరుకున్నా. హ్మ్.
అది ఇక్కడ ప్రత్యేకత. ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఇంకో దేవాలయ ఈ దేవాలయం ప్రత్యేకత ఏంటంటే మూడు గదులు. మన మూడు గదులు మనకు వెయ్యి సంవత్సరాల క్రితం కట్టిన ఏ దేవాలయమైనా మూడు గదులతో ఉంటుంది.
మూడు గదులు. హ్మ్.
ఈవెన్ తిరుపతి, పాత యాదగిరిగుట్ట, సింహాచలము, Bhadrachalam, అరుణాచలము, ఇలా ఏ దేవాలయమైనా మూడు మూడు గదులు మూడు గదులు ఉంటాయి.
హుహు. హ్మ్. మూడు గదులు ఉంటాయి ఇలా.
ఇక్కడ కూడా వెయ్యి సంవత్సరాల క్రితం కట్టిన దేవాలయం కాబట్టి ఇది మూడు గదులు ఉంటాయి.
ఇప్పుడు వెయ్యి సంవత్సరాలు మనం అనుకుంటున్నాం కానివ్వండి, ఎక్కడ అసలు గుడి ఎక్కడ కూడా శిథిలం అవ్వకుండా ఎలా ఉన్నాయో అలానే ఉన్నాయి కదండి.
చెక్కు చెదరకుండా అది అంత స్వామయ్య.
స్వామి మాయ. అదేవిధంగా ఇంకా ప్రత్యేకంగా మనకి నాగబంధనం శ్రీచక్రం కనిపిస్తుందండి ఆలయంలో.
అది కూడా చెప్తాను అది కూడా చెప్తానండి. అయితే మనకి ఏ దేవాలయంకి వెళ్ళాలంటే పాత పురాతన రెండు వందల మూడు వందల సంవత్సరాల క్రితం కట్టి ఏ దేవాలయానికి వెళ్ళినా శ్రీచక్రం కనిపిస్తుంది, కానీ పైన ఉన్న నాగబంధం కనపడదు, చాలా అరుదు.
హ్మ్. అవునండి. నిజం.
అంటే నాగబంధం ఎందుకు ఉంటుందంటే ఒకటి నిధి నిక్షేపాలు ఉంటే నాగబంధం ఉంటుంది.
హ్మ్.
ప్లస్ ఈ గుడికి ఒక రక్ష ఒకటి, రక్ష.
రక్షణగా.
ప్లస్ ఇంకోటి ఏంటంటే ఎప్పుడైతే మనకు యంత్ర బలము మంత్రబలము ప్రతిష్ఠ చేసినప్పుడు ఉన్నదో అది ఎప్పటికీ అలాగే నిగూఢంగా ఉండడానికి, శాశ్వతంగా ఉండడానికి నాగబంధం చేస్తారు.
హ్మ్.
ఇలా మూడు రకాలుగా ఉండొచ్చు,
మూడు రకాలుగా ఉండొచ్చు అంటారు.
ఉంటాయి ఉండొచ్చు.
అదేవిధంగా Koneru కూడా మనకి శ్రీచక్రం ఆకారంలో ఉందండి.
శ్రీచక్రం చాలా అరుదు, చాలా అరుదు.
అరుదు కదండి ఈ విధంగా కనిపించడం.
ఇప్పుడు మనకు కనిపిస్తుంది వాటర్ ఉంది కాబట్టి ఒకటే ఫ్లోర్ కనిపిస్తుంది.
హ్మ్.
అలా ఇంకా ఐదు ఫ్లోర్లు ఉంటాయి కిందలో.
ఓహో! కింద లోతు మనకి. ఆహా!
జస్ట్ ఇది ఇలా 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 మొత్తం ఐదు ఐదు భాగాలుగా ఉంటాయి.
అవును, కనిపించింది. హుహు.
Koneru ఒక అద్భుతం అండి.
అవునండి. అంటే
ప్లస్ ఇంకోటి అంటే చుట్టూరా మనకు చిన్న చిన్న గుళ్ళు కనిపిస్తున్నాయి, అవి నక్షత్ర ఆలయాలు.
హ్మ్. నక్షత్ర ఆలయాలు.
మనకు చాలా అరుదుగా మనకు కనిపించేటివి ఏంటంటే మనకి నవగ్రహాలు కనిపిస్తాయి. ఎక్కడైనా సరే ఏ దేవాలయానికి వెళ్ళినా నవగ్రహాలు కనిపిస్తాయి.
అవును.
ప్లస్ చాలా అరుదుగా సూర్యచంద్ర విగ్రహాలు కూడా కనిపిస్తాయి.
హ్మ్.
కానీ ఇక్కడ ఏంటంటే నక్షత్రాలకు సంబంధించిన నక్షత్రాలు అంటే అశ్వని, భరణి, కృత్తిక, రోహిణి, మృగశిర, ఆరుద్ర, ఇలా ఇరవై ఏడు నక్షత్రాలు, ఇరవై ఏడు నక్షత్రాలు.
ఇరవై ఏడు నక్షత్రాలకు
ప్రతి మనిషికి ఒక నక్షత్రం ఉంటుంది.
ఉంటుంది.
ఆ నక్షత్రాన్ని బట్టే మనకి ఇవి ఇవి విగ్రహాలు ఉన్నాయి.
హ్మ్.
ఇది ఒకవేళ నిజంగా దేవుడి దయతో ఇది కంప్లీట్ అయిపోయింది అనుకోండి, ప్రపంచంలోనే ఎక్కడ నక్షత్రాలకు ఆలయాలు ఉండవు, ఇక్కడ ఉంటుంది.
లేదు, ఇదే ప్రత్యేకం అనుకోవచ్చు.
ఇదే ప్రత్యేకంగా ఉంటాయి.
అదేవిధంగా ఈ ఆలయానికి రక్షగా విన్నామండి, మరి Koneru లో ఒక పాము ఉంటుందని.
అది ఉంది కరెక్ట్ అండి. అది అది నాగబంధంకి సంబంధించింది. అది చాలా అరుదు, అది చాలా ఇంచుమించు చాలా లావుగా చాలా పొడుగా ఉంటుంది సర్పం అనేది, చాలా అరుదుగా కనిపిస్తుంది.
నాగబంధానికి సంబంధించింది. ఆహా! సర్పం అనేది. ఆ! అవునండి.
నాకు ఇరవై నేను ఇరవై సంవత్సరాలు అయిన దేవాలయానికి వచ్చి నాకు ఒకే ఒక్కసారి కనిపించింది, ఒకటేసారి కనిపించింది.
ఒక్కసారి కనిపించింది. ఆహా!
అది ఎప్ప లక్ష అది గుడికి.
గుడికి రక్ష. అంటే ఏ సమయంలో అంటే బయటకు రావడం చెప్పలేము.
అది అది మనం చెప్పలేము,
ఇంకా ఉండడం అయితే నిజం.
ఉంది మాత్రం నిజం.
నిజం. అంటే ఇప్పుడు స్వామివారికి సంబంధించి మేము విన్నామంటే ఇంకా ప్రత్యేకత Bhadrachalam లో ఒంటిమిట్టలో ఎంత ప్రత్యేకత ఉంటుందో దాని తర్వాత ఈ స్వామివారికే ఉంటుందని అలాంటి కార్యక్రమాలు చేస్తారని కూడా విన్నాము.
అవునండి, అవును అవును. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే మనకి అలా చెప్పాలంటే మనకు వైష్ణవ సంబంధించిన ఏ పూజ పునస్కారాలైనా ఈ దేవాలయం జరుగుతాయండి.
హ్మ్.
మన తొలి ఏకాదశి నుండి ముక్కోటి ఏకాదశి వరకు, దసరా దీపావళి నుండి శ్రీరామనవమి వరకు, ఇలా ప్రతి ఒక్క పండుగ కూడా జరుపుతాం.
అన్నీ. హ్మ్. హ్మ్.
శ్రీకృష్ణాష్టమి ఇలా. ప్లస్ ఏంటంటే బ్రహ్మోత్సవాలు అనేది నిజంగా బ్రహ్మ ఉత్సవాలు, అవి నిజంగా ఆ అద్భుతం.
బాగుంటుంది.
తిరుపతిలో జరిగినట్టుగానే వైభవంగా జరుగుతాయండి ఇక్కడ.
ఇక్కడ కూడా మనకి.
పదకొండు రోజులు జరుగుతాయండి.
ఆ!
మనకి తిరుపతిలో ఉన్నట్టుగానే మన సూర్యప్రభ చంద్రప్రభ వాహన సేవలు కూడా ఉన్నాయి ఇక్కడ.
హుహు. అన్నీ వా అవును.
చాలా అరుదు, చాలా అరుదు. తిరుపతిలో తప్ప మనకు సూర్యప్రభ చంద్రప్రభ వాహన సేవలు ఉండవు, చాలా అరుదుగా ఉన్నాయి.
హ్మ్.
ఇక్కడ కూడా ఉంటాయి. ప్లస్ ఇంకోటి ఏంటంటే కలికల్ప వృక్షం అని తిరుపతిలో ఉంది, అది ఇక్కడ పుణ్యసేవగా ప్రసిద్ధి చెందింది.
అక్కడున్న వృక్షం అదేనండి?
అదే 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 అండి.
ఆహాహా!
అదండి. ఇంకోటి ఏంటంటే మనకి గజవాహనము.
హ్మ్.
ప్లస్ ఇంకోటి ఏంటంటే Bhadrachalam జరిగినట్టుగా పట్టాభిషేకం కూడా ఇక్కడ చేస్తామండి.
మొత్తం అక్కడ జరిగినట్టే ఇక్కడ అన్ని కార్యక్రమాలు చేస్తూ ఉంటాయి.
తిరు Bhadrachalam లో ఇరవై ఒక్క రోజులు చేస్తాము, ఇక్కడ పదకొండు రోజులు చేస్తాము.
పదకొండు రోజులు.
పదకొండు రోజులు బ్రహ్మోత్సవాలు అద్భుతంగా జరుగుతాయి.
హ్మ్.
అది నిజంగా నా భూ నాతో నా భవిష్యత్తు అంత బాగుంటుంది.
అంత బాగుంటుంది చెప్పాలి అంటే. అదే విధంగా
ప్లస్ ప్లస్ ఇంకోటి ఏంటంటే అమ్మా, Bhadrachalam లో ఉన్న గోపురమే ఇక్కడ గోపురం. మీరు బా అంటే రామదాస్ కట్టించిన గోపురం చూస్తే ఆ గోపురం ఈ గోపురం రెండు ఒకటే.
రెండు ఒకటేలాగా ఉంటాయి. ఆహా!
అది చిన్న ఉంటుంది, ఇది పెద్ద ఉంటుంది, అంతే తేడా.
సేమ్ ఆకారం మొత్తం ఇలానే ఉంటుంది.
Same model, same సేమ్ సేమ్ design, same ఇది
అంటే Bhadrachalam లో ఉన్న గోపుర ఆకారం అనేది మనకి ఇక్కడున్న స్వామి వారికి కూడా అలానే ఉంటుందంట.
స్వామి ఆకారం. ఇంకోటి ఏంటంటే మనకి Bhadrachalam లో అంత గమనించలేదు, ఎందుకంటే అదంతా క్లోజ్ చేశారు, ఇప్పుడు అది కనపడడం చాలా అరుదు. కాకపోతే ఏంటంటే ఇక్కడ పండిత ఆళ్వార్లు ఉంటారు గుళ్ళో, దేవాలయ దేవతల్లో పండిత ఆళ్వార్లు ఉన్నారు.
హుహు. హ్మ్.
ఆ పండిత ఆళ్వార్లో రామానుజవారి విగ్రహం, నమ్మాళ్వారి విగ్రహం పైన గోపురం పైన ఉంటుంది. మనకు గోపురంలో రకరకాల గోపురాలు ఉంటాయండి. ఒకటి ఏంటంటే ఎవరైతే స్వామి ఉన్నాడో ఆ స్వామివారికి సంబంధించిన అవతారాలు ఉంటాయి, ప్లస్ దశావతారాలు ఉంటాయి.
హ్మ్. ఉంటుంది. హ్మ్.
ప్లస్ ఇక్కడ ఏంటంటే ఒక గురువులకు సంబంధించిన విగ్రహాలు మాత్రం ఆలయం పైన ఉంటాయి, గోపురం పైన.
ఇది కూడా ప్రత్యేకత.
అది కూడా ప్రత్యేకత.
ఆ!
ప్లస్ ఇంకోటి ఏంటంటే మన ఉత్తర ద్వారం ఒకటి ముక్కోటి ఏకాదశి సమయంలో
హ్మ్. అవును. హ్మ్. గురువుగారు, అంటే ఈ ఆలయంలో ఎక్కడ చూసినా ప్రతి ఒక్క చోట చాలా ప్రత్యేకత అనేది కనిపిస్తూ ఉంది. అయితే ఇక్కడ చూసుకున్నట్లయితే ఒక మాకు బండ అనేది కనిపిస్తుందండి. దీని గురించి తెలియజేస్తారా?
అది బండ కాదమ్మ, అది అది కోరికల బండ.
ఆ!
అది కోరికల బండ.
కోరికల బండ.
మనం ఏ కోరికలు కోరుకున్నా అవి సిద్ధిస్తాయి.
ఆ! హ్మ్.
ఇలా చేతులు పెట్టుకొని మన మనసులో ఏముందో అది కోరుకుంటే డెఫినెట్గా సిద్ధిస్తాయి.
హ్మ్.
ఇంకోటి ఏంటంటే చాలా మట్టుకు అదేంటంటే వివాహానికి సంబంధించినది, సంతానానికి సంబంధించింది, ఇలాంటివి ఏమన్నా, లేదా మన ఆరోగ్యరీత్యా ఏదన్నా ఇబ్బందులు ఉన్నా అదే అలాంటివి మనకు మన అందుబాటులో ఉన్న కోరికలు ఏమున్నా అవి సిద్ధిస్తాయి, అది గ్యారంటీ.
హ్మ్. ఇంకా మనం ఏదనుకుంటే ఇంకా అది జరుగుతుంది. అంటే ఇది పెట్టడానికి ఏ ఏమై ఉండొచ్చండి కారణం అనేది?
అది దానికి కూడా కారణాలు ఏంటంటే నాగబంధం ఉన్నందుకు అది పెట్టిందని ఒక ఇది మాట.
మాట. ఆహా!
ప్లస్ ఇంకోటి ఏంటంటే మనకు ఎక్కడ కూడా కనపడదు, ఏ దేవాలయంలో కూడా కనపడదు, ఇక్కడ అరుదుగా కనిపిస్తుంది.
ఉండదండి అయితే. హుహు.
ఇంకోటి ఏంటంటే నేను చెప్పడము ఏంటంటే మనకు తిరుపతిలో మూడు వాతావరణాలు కనిపిస్తాయండి.
హ్మ్.
ఒకటి కింద అలిపిరి దగ్గర ఒక వాతావరణం ఉంటుంది, అలిపిరి దాటి లోపలికి వెళ్ళి ఆ కొండల మధ్యలో ఇంకో వాతావరణం కనిపిస్తుంది, స్వామివారి గడప దాటి లోపలికి వెళ్తే ఇంకో వాతావరణం కనిపిస్తుంది.
అవును. ఇంకొకలాగా.
ఇక్కడ కూడా అంతే, ఈ దేవాలయంలో కూడా అంతే. కో దే దేవాలయం బయట ఆ సింహద్వారం బయట ఒక వాతావరణం ఉంటుందండి, ఇందులో లోపల ఉన్నంతసేపు ఇంకో వాతావరణం ఉంటుంది, స్వామివారిని చూస్తే ఇంకో వాతావరణం కనిపిస్తుంది.
హ్మ్.
నిజమేనండి.
అక్కడ కొన్ని అడుగుల కొన్ని వే కొన్ని కిలోమీటర్ల దూరంలో ఆ వాతావరణం కనిపిస్తుంది, ఇక్కడ అడుగు అడుగులో ఆ వాతావరణం కనిపిస్తుంది. అదే మా దేవాలయం స్పెషల్.
కనిపిస్తుంది. ఆలయానికి సంబంధించి.
ఒకటి ఒకప్పుడు నేను ఖచ్చితంగా చెప్పగలనండి, ఒకప్పుడు ఇది వైభవంగా వెలిగిన దేవాలయం, ఇందులో మాత్రం ఎలాంటి సందేహం లేదు.
హ్మ్.
ఇప్పుడు రాను రాను ఇంకా అది తగ్గిపోయింది అనుకోని మళ్ళీ ఆ స్వామివారు ఆ ప్రభను ఎప్పుడు తెచ్చుకుంటాడో ఆ స్వామివారి దయ
హ్మ్. హ్మ్. వస్తుంది. అంటే ఇంత చరిత్ర కలిగి ఉన్న ఆలయం అనేది అందరికీ తెలియాలి.
తెలియాలి. అంటే టైం వస్తాం.
తెలియాలి.
ఇప్పుడు మనకి నిజానికి వాస్తవాన్ని చూడాలంటే చిరుకులు బాలాజీ టెంపుల్ ఒక ఇరవై ఇరవై సంవత్సరాల క్రితం ఏమీ లేదు, బట్ ఇప్పుడు ఒక వైభవం వెలుగుతుంది.
టైం వస్తుంది. హ్మ్. వైభవంగా ఉంది.
అంటే ఒక ఊరికి కానీ, ఒక మనిషికి కానీ, ఒక దేవాలయానికి కానీ, ఒక రాష్ట్రానికి కానీ, ఒక దేశానికి కానీ ఒక శుక్ర మహర్దశ అనేది వస్తుంది. అది వచ్చినప్పుడు ఎవరు ఆపలేరు.
హ్మ్. అవును.
అది కూడా ఇది అలాంటి టైం రావాలని కోరుకుంటున్నాను.
అదే చాలా చక్కగా తెలియజేశారు గురుగారు.
Thank you అమ్మ.
ధన్యవాదాలండి.
జై.
ధన్యవాదాలు. మనం గురువుగారి మాటల్లో విన్నాం కదండి, మన మనసులో ఏదైనా కోరిక అనుకుంటే ఇక్కడున్న కోరికల బండ మీద మొక్కుకున్నట్లయితే జరుగుతాయని. అది ఇదే అండి. మన ఈ కోరికల బండ మీద ఇలా చేయి పెట్టి ఏదైనా మొక్కుకున్నట్లయితే అది హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుందని అంటున్నారు గురుగారు.
మంగళం ఆనందకర్పూర మంగళ నీరాజ సమర్పయామి నమస్కరోమి. అస్మదాచార్య పర్యంతం మధ్యే.
చూసారు కదండి శ్రీ సీతారామస్వామి ఆలయం, మేడ్చల్ డిస్టిక్, Devaryamjal. అయితే Devaryamjal అంటే దేవతలు కొలువైన నిలయం అంటండి ఈ ఊరి పేరు. నిజంగా ఈ స్వామివారి చరిత్ర తెలుసుకున్న తర్వాతకి, స్వామివారి రూపం చూసిన తర్వాతకి, ఆలయానికి సంబంధించిన వెయ్యి సంవత్సరాల చరిత్ర తెలుసుకున్న నాటికి నిజంగానే అలానే అనిపిస్తుందండి, దేవతలు కొలువైనట్టుగా. ఇలాంటి మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుంటాను. ధన్యవాదాలు. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే కామెంట్ కూడా చేయండి మా ఛానల్ని.